Hi, hello, welcome back to my channel. ఈరోజు నేను ఇంకో కొత్త రెసిపీతో నేను మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మన స్పెషల్ ఏమి అని అంటే పెసరపప్పుతో బూరెలు. పెసరపప్పుతో మనం చాలా రకాల ఐటమ్స్ చేస్తుంటాము. స్వీట్ ఐటెంగా బూరెలు కూడా చేస్తాం. మా వైపు అయితే ఇవి మా కార్తీక పౌర్ణమికి బూరెలు ఏవైతే చేస్తారో వీటిని నోం బూరెలు అని అంటారు. వీటిని పెసలతో చేస్తారు. దానికి పెసర బూరెలని అంటారు. ఇప్పుడు దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దాం రండి. ముందుగా నేను ఒక కప్పుతో పెసలు అనేవి తీసుకున్నాను. చూసారు కదా, ఈ కప్తో పెసలు అనేవి నేను తీసుకొని ఇవి కొద్దిగా పచ్చివాసన పోయి చిన్న కలర్ చేంజ్ అయ్యి లాగా మనం కొద్దిగా వేపుకోవాలి. అలాగని ఎక్కువగా వేపుకుంటే మనకి ఉడికించేటప్పుడు ఇవి బాగా ఉడకవన్నమాట. అలా పెసల పెసల్లా పిక్కల్లా ఉండిపోతాయి. సో మనం కొద్దిగా చూసుకుంటూ ఇవి కొద్దిగా కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత వీటిని బాగా కడుక్కొని మనం ఓ కుక్కర్లోకి వేసి విజిల్స్ పెట్టుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే పెసల్ని వాడామో అదే కప్పుతో బెల్లాన్ని తురుముకొని ఒక 2 టేబుల్ స్పూన్ల వాటర్ని కూడా వేసుకొని ఈ బెల్లాన్ని మనం బాగా కరిగించుకోవాలి. మనకి కుక్కర్ అనేది 4 విజిల్స్ వస్తే సరిపోతుంది. ఈ విజిల్స్ అయ్యేలోగా మనం బెల్లాన్ని కరిగించి పెట్టుకొని దీనిలోకి ఏమైనా చెత్త ఏమైనా ఉంటే మనం ఇలా జల్లీ సహాయంతో బెల్లం కొద్దిగా కరిగిన తర్వాత వేరు చేసుకోవాలి. పిల్లలు తింటారు కదా, చాలా జాగ్రత్తగా చేసుకోవాలండి ఇలాంటివన్నీ. ఇప్పుడు మన కుక్కర్ అనేది విజిల్స్ అయిపోయి చూసారు కదా, మనకి మూత ఓపెన్ చేసేసరికి మనకి పెసలు అనేవి ఇలా బాగా ఉడికిపోవాలి. పట్టుకుంటే చెదిరిపోయేలా ఉడికిపోవాలి. ఇప్పుడు దీన్ని మనం బాగా మ్యాష్ చేసి ఒక పక్కన పెట్టుకుందాం. ముందుగా మనం వడపెట్టి పక్కన పెట్టుకున్నాం కదా బెల్లం పాకం అనేది ఇందులో వేసుకుని ఇది కొద్దిగా వేడిన తర్వాత మనం మ్యాష్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా పెసరపప్పు ముద్ద అనేది ఇందులో వేసుకోవాలి. ఇది మనకి నీళ్లు లేకుండా ఉడుచుకున్నాం కదా, మనకి ఇది ముద్దలా వస్తుంది. ఈ ముద్దని ఇప్పుడు మనం ఇది బెల్లం పాకంలోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని నెమ్మదిగా ఒక మీడియం ఫ్లేమ్లో పెడుతూ ఇది బాగా కలుపుతూ మనకి దగ్గర అయ్యేంత వరకు మనం దీన్ని నెమ్మదిగా కలుపుతూ ఉండాలి. చూసారు కదా, మనం పెసలు అనేవి బాగా ఉడికించేసాం. బట్ అది కలిపేసిన తర్వాత కూడా మనకి గింజలు గింజల్లా అనిపిస్తున్నాయి, కానీ అవి గట్టిగా మాత్రం ఉండవండి, చాలా మెత్తగా ఉంటాయి, చాలా స్మూత్గా ఉడికిపోయాయి కాబట్టి. చూసారు కదా, మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ బాగా దీన్ని చిక్కపడేలాగా కలుపుకుంటూ పక్కన పెట్టుకోవాలి. ఇది బాగా బాగా మనకి అంటే ఆ జిడ్డుతనం లేకుండా ఆ తడితనం లేకుండా మనకి పొడి పొడిగా అయ్యే తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు దీన్ని పక్కన వదిలేయాలి. చూసారు కదా, హాఫ్ అన్ అవర్ పాటు పక్కన వదిలేసిన తర్వాత ఇది మనకి ఇలా ముద్దలాగా రెడీ అవుతుంది. ఇప్పుడు దీన్ని మనం మనకి ఎంత బూరెలు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో దీన్ని ముద్దలుగా చుట్టుకొని పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా, నాకైతే ఇలా ముద్దలయ్యాయి. వీటిని నేను ఇప్పుడు పక్కన పెట్టుకున్నాను. పక్కన పెట్టుకున్న తర్వాత మనం సోయి కోసం కొద్దిగా బెల్లాన్ని, సోయిలోకి బెల్లాన్ని కొద్దిగా ఇలా కరిగించుకోవాలి. సోయి కోసం నేను ఒక కప్పు మినపప్పుకి 2 కప్పుల బియ్యం చొప్పున వేసుకొని 4 అవర్స్ పాటు నానబెట్టి ఇలాగా గ్రైండ్ చేసుకొని ఈ కన్సిస్టెన్సీలో నేను గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. బెల్లం అనేది ఎందుకు వేసుకోవాలి అని అంటే మనకి బూరె బయట తినేటప్పుడు ఆ తొక్క కూడా మనకి చప్పగా అనిపించకూడదు. ఇందులోనే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకొని నేను చూపించే కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. దీనికోసం డీప్ ఫ్రై, బూరెలు డీప్ ఫ్రై కోసం మనం ఆయిల్ వేసుకొని ఇలాగా పెనం పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇలా కొద్ది కొద్దిగా వేస్తూ టెస్ట్ చేసుకోవాలి. ఎందుకంటే బూరె అనేది మనకి స్లోగా వేగితే నూనె పీల్చేస్తుంది కాబట్టి బూరె అనేది మనకి వెయ్యగానే పైకి ఇలా బుడగలు వచ్చేలాగా ఉండాలి. ఇలా ఒక్కొక్కటిగా బూరె ఇందులో వేసుకొని ఒక్కొక్క అడని ఇందులో వేసుకొని బూరెలుగా ఇలా పెనంలోకి నెమ్మదిగా వేసుకోవాలి. ఈ బూరెలు అనేవి చాలా నెమ్మదిగా ఓపికతో చేయాల్సిన పని అనమాట. ఇలా వేసుకున్న తర్వాత వీటిని డిస్టర్బ్ చేయకుండా అలా కొంతసేపు వేగనివ్వాలి. వాటిని మనం ఫోర్స్ చేయకూడదు. అవి వస్తేనే తీయాలి తప్ప వాటిని ఎక్కువగా మనం ఫోర్స్ చేసామనుకోండి మన ఆయిల్ అనేది చిందరవందర అయిపోతుంది. ఆ బూరె అనేది లోపల ఏదైతే మనం స్టఫింగ్ పెట్టామో అది బయటికి వచ్చేస్తుంది. కాబట్టి వాటిని నెమ్మదిగా ఒక పక్క తర్వాత ఇంకో పక్కన కాల్చుకొని, చూసారు కదా నేను చూపించేలాగా రెండు పక్కలు కాల్చుకున్న తర్వాత ఇలా మనం ఒక అట్లగర్ర సహాయంతో ఇలా తీసుకునే దాంతో ఇలా తీసుకొని పక్కన వేసుకోవాలి. ఇప్పుడు నేను చూసారు కదా రెండో వాయిని కూడా వేసుకున్నాను. రెండో వాయిని కూడా మనం సేమ్ ప్రాసెస్లో వేసుకోవాలి అనమాట. బూరె అనేది గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే నెమ్మదిగా రెండో పక్కకు తిప్పుకోవాలి. వన్స్ ఈ బూరె అనేది మనకి ఓపెన్ అయిపోతే ఆ స్టఫ్ అనేది బయటకు వచ్చేసి ఆయిల్ అంతా కూడా ఆ స్టఫ్తో నిండిపోయి ఆయిల్ అంతా బ్లాక్గా అయిపోతుంది, మాడిపోయేలాగా. చూసారు కదా నేను మూడో వాయిని కూడా వేసేసాను. ఈ రకంగా మనం బూరెలు అనేవి వేసుకోవాలి. ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని ఇలా నెమ్మదిగా తీసుకోవాలి. చూసారు కదా నేను 3 ఆయిల్ బూరెలు వేసినా కూడా మనకి ఆయిల్ అనేది నాకు ఎలా నేను ఫస్ట్లో అయితే వేసానో అలాగే ఉంది, చాలా నీట్గా. ఫైనలీ మనకి బూరెలు అనేవి రెడీ అయిపోయాయి. లోపల చాలా సాఫ్ట్గా, బయట చాలా క్రంచీగా, టేస్టీ టేస్టీగా వచ్చాయి మన బూరెలు అనేవి. చాలా బాగున్నాయి. నేను చేశానని కాదు, చాలా టేస్టీగా వచ్చాయి, చాలా యమ్మీగా కూడా ఉన్నాయి. ఒకసారి నేను ఈ బూరెని మీకు ఓపెన్ చేసి కూడా చూపిస్తాను ఎంత క్రిస్పీగా వచ్చిందనేది. బయట చాలా క్రిస్పీగా ఉంది, లోపల చూడండి చాలా బాగా కుక్ అయ్యి చాలా టేస్టీగా వచ్చింది మన ఈ బూరెలు అనేవి. ఒకసారి నేను చెప్పే కొలతలతో ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఎంత యమ్మీగా పండగల్లో మీరు ఈజీగా చేసుకోవచ్చు ఈ బూరెలు అనేవి. Thank you for watching.